Yadadri Bhuvanagiri జిల్లా ఆత్మకూరు మండలం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు బీసు చందర్ గౌడ్ మాట్లాడుతూ కురెళ్ల గ్రామానికి చెందిన డిఎల్డిఏ మాజీ చైర్మన్ మోతే పిచ్చిరెడ్డి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం ఎలాంటి నష్టం లేదని, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, తెలంగాణ రాష్ట్రం సాధించిన పార్టీ, గత పది సంవత్సరాల క్రితం పార్టీలో చేరిన పిచ్చిరెడ్డికి ఆలేరు అసెంబ్లీ మాజీ శాసనసభ్యురాలు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి సహకారంతో డిఎల్డిఏ పదవి పొంది వారిని విమర్శించే స్థాయి నీది కాదు. గత ఎమ్మెల్యే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి లోపాయికారికంగా అమ్ముడుపోయి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశా అంటున్నా నీకు బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. పదవి వ్యామోహం ఉంటే కాంగ్రెస్ పార్టీలోకి కానీ బీఆర్ఎస్ పార్టీ మీద నిందలు వేయడం సరికాదన్నారు. ఇక ఆత్మకూరు మండలం స్థానిక సంస్థల ఎన్నికల్లో నీవు చేసిన పొరపాట్లు అందరికీ తెలుసన్నారు. నీవు నీతో పాటు ఉన్న వారి ఎమ్మెల్యే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయలేదని, పార్టీకి పనిచేయలేదన్నారు ఆయన.
మన ఆత్మకూరు మండలం నుండి మోత పిచ్చిరెడ్డి గారు మరి డిఎల్డిఏ చైర్మన్ పదవి కోసం ఒక పది సంవత్సరాల కింద పార్టీలో చేరిన తర్వాత గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారి సహకారంతో మరి డిఎల్డిఏ చైర్మన్ పదవి పొంది పదేళ్ళు అయిపోయిన తర్వాత ఈరోజు TRS పార్టీ ఓడిపోగానే పదవి వ్యామోహంతో మరి కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికలలో మరి లోపాయకారికంగా కాంగ్రెస్ పార్టీకి కొన్ని ఓట్లు వేయించి ఇవాళ పదవి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరడం కోసం నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశానని గొప్పలు చెప్పుకుంటున్నాను. మోత పిచ్చిరెడ్డి వల్ల ఆత్మకూరు మండలంలో బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి నష్టం లేదు. గత ఆత్మకూరు మండల ఎన్నికలలో కూడా ఎప్పుడు కూడా లోపాయకారికంగా ఇక్కడ ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, సింగిల్ చైర్మన్ కానీ ఈ పదవులలో అతను డైరెక్టర్లకు కూడా మోసం చేసి బీఆర్ఎస్ పార్టీ డైరెక్టర్ గెలవకుండా కూడా చేసినటువంటి వ్యక్తి మోత పిచ్చిరెడ్డి గారు. ఆయనను ఎన్నడో నేను మేము పార్టీని తీసేసినాం. కానీ మొన్న ఎన్నికలలో ఆయన కానీ నిన్న రాజీనామా అని చెప్పుకుంటున్నటువంటి ఒక ఆయనతో ఉన్నటువంటి ముగ్గురు నలుగురు కానీ గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు, కాంగ్రెస్ పార్టీ పనిచేసారు. వాళ్ళు ఏ రకంగా మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అవుతారు? ఈరోజు మేము బీఆర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినాం అని చెప్పుకుంటున్నా ఉన్నారు. వారికి మా బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి నష్టం లేదు. ఎందుకంటే మోత పిచ్చిరెడ్డి గారు పదవి వ్యామోహ వ్యక్తి. ఎందుకంటే ఎందుకంటే కాంగ్రెస్లో పోతే ఏదో ఒక పదవి ఇస్తారని నేను బీఆర్ఎస్ పార్టీకి ఇన్ని సేవలు ఎన్ని సేవలు చేసినా అన్ని సేవలు చేసినా అని చెప్పుకుంటూ తప్ప ఆయన వల్ల ఒక పదవి కూడా ఒక కనీసం ఒక డైరెక్టర్ కూడా అలా ఊర్లో గెలిపించుకోలేని వ్యక్తి మోత పిచ్చిరెడ్డి, సింగిల్ డైరెక్టర్. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మా పార్టీకి అవసరం లేదు. ఎన్నడో పార్టీ పక్క పెట్టింది ఆయనను. ఆయన ఎందుకంటే ఇంకోసారి సునీత మహేందర్ మీద కానీ బీఆర్ఎస్ పార్టీ మీద కానీ అవాకులు చివాకులు పేలితే తస్మత్ జాగ్రత్త. ఎందుకంటే నువ్వు నీ మండలంలో నీ శక్తి ఎంతో మాకు తెలుసు. నీ ద్వారా ఏ పార్టీ ఉన్నా పది ఓట్లు పడే పరిస్థితి నీకు లేదు. ఎందుకంటే జర నువ్వు చూసుకొని మా పార్టీకి సంబంధం లేని వ్యక్తి అయినా ఆ పార్టీకి రాజీనామా చేసిన అంటున్నావు. నీ వల్ల మా పార్టీకి ఎలాంటి నష్టం లేదు. నువ్వు పార్టీ నుంచి ఎప్పుడో మేము బహిష్కరించామని మరి తెలియజేస్తాము.